Chirala నియోజకవర్గంలో వినాయక విగ్రహాల పందిళ్లకు పోలీస్ శాఖ అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని డీఎస్పీ మోయిన్ తెలిపారు. గురువారం చీరాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ganeshustav.net ద్వారా అనుమతులు తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో సీఐలు, ఎస్ఐలు, స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
డిఎస్పీ గారి దగ్గరికి ప్రాపర్ చలానా కట్టి అక్కడ ఇచ్చేసేవాళ్ళు. దాన్ని చూసి వెరిఫై చేసి మళ్ళీ మీ సేవ ఇలాంటివన్నీ మీ సేవకి వెళ్ళటం, పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, సర్కిల్ ఆఫీస్కి వెళ్ళటం, డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళటం, ఇదంతా జరిగేది. చాలా లేట్ ప్రాసెస్. అంటే ఈ పర్మిషన్ వచ్చేటప్పటికి చాలా రోజులు పట్టేది, చాలా టైం వెరిఫికేషన్లో ఆగిపోయేది పోలీస్ స్టేషన్లో, సర్కిల్ ఆఫీసులో, డిఎస్పీ ఆఫీసులో అట్లాగా. ఇప్పుడు ఈ ఇబ్బందులన్నీ పరిగణించి ఈ సంవత్సరం మన డీజీపీ గారు, ఆంధ్రప్రదేశ్ ఆనరబుల్ డీజీపీ గారు ఇట్లాంటి ఇబ్బందులు ఏమి ఉండకూడదు, సింగిల్ విండోలో అంటే ఒకే ఒక చోట అప్లికేషన్ ఉంటుంది, సింగిల్ విండో మెథడ్లో ఒక పర్మిషన్ ఇచ్చేసేయాలి ఎవరికైనా సరే అని చెప్పేసి ఆలోచించి మనకు ganeshutsav.net అని ఒక వెబ్సైట్ రూపొందన చేయడం జరిగింది. ganeshutsav2025.net అని చెప్పేసి ఒక వెబ్సైట్ రూపొందించారు. ఇది సింగిల్ విండో అనమాట. ఎవరైనా సరే ఈ యాప్ ద్వారా మంటపాలు అంటే వినాయక విగ్రహాలు పెట్టాలి అనుకున్న ఎవరైనా సరే ఈ వెబ్సైట్లోకి వెళ్ళి దాంట్లో మీ యొక్క ఫోన్ నంబర్ ఎంట్రీ చేయంగానే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయంగానే మీకు ఒక అప్లికేషన్ ఫారం వస్తుంది. దాంట్లోనే ఆ అప్లికేషన్ ఫారంలోనే వివరాలన్నీ ఉంటాయి. అంటే ఏమేమి చేయాలి, మీ పేరేంటి, మీ అడ్రస్ ఎక్కడ, ఎక్కడ పెట్టాలనుకుంటున్నారు, విగ్రహం ఎత్తు ఎంత ఉంటుంది, ఏ రోజు పెడుతున్నారు, నిమజ్జనం ఎప్పుడు ఉంటుంది, నిమజ్జనం ఎక్కడ చేస్తారు అనే డీటెయిల్స్ దాంట్లో ఉంటాయన్నమాట. మీరు జస్ట్ ఫిలప్ చేయటమే, యూజర్ ఫ్రెండ్లీ అనమాట. అది ఫిలప్ చేసి ఇవ్వంగానే అది కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది. అప్పుడు మీరంతా కలిసి పోలీస్ స్టేషన్కి, సర్కిల్ ఆఫీస్కి, డిఎస్పీ ఆఫీస్కి గతంలో వెళ్ళేవాళ్ళు. ఇలాంటివి ఏమి లేకుండా సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులే మీ దగ్గరికి వచ్చి మీరు ఇచ్చిన వివరాలన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసి పర్మిషన్ అనేది గ్రాంట్ చేయడం జరిగింది. దానివల్ల మీరు అసలు పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడికి కానీ రావాల్సిన అవసరమే లేదు. పోలీసులే మీ దగ్గరకు వచ్చేసి మీ దగ్గర వెరిఫై చేసి మీరు ఇచ్చిన వివరాలన్నీ కూడా వెరిఫై చేసి పర్మిషన్ గ్రాంట్ చేస్తారు. దీనికి చలానా కానీ ఫీజు కానీ అలాంటిది కానీ ఏమీ లేదు. గతంలో ఫీజు ఉండేది, ఇప్పుడు సింగిల్ పైసా ఫీజు అనేది లేదు. ఇక్కడ మీ అందరికీ తెలుసు, ఇక్కడ మన ఈ గణేష్ ఉత్సవ్ 2025 ఈ యాప్ అనమాట. ఇది ఆ వెబ్సైట్లోకి వెళ్ళంగానే మీకు మీ డీటెయిల్స్ వచ్చేస్తుంది.
దాని ద్వారా అన్నీ కూడా మనం చాలా యూజర్ ఫ్రెండ్లీ, అంటే సింపుల్ డీటెయిల్స్ ఉంటాయి. ఆ సింపుల్ డీటెయిల్స్ ఫిలప్ చేస్తే మన పోలీస్ స్టేషన్కి రావడం, పోలీసులు ఇక్కడ నుంచి వచ్చి అక్కడ వెరిఫై చేయడం, ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీ యొక్క వివరాలన్నీ దాంట్లో ఉంటాయి. పర్మిషన్ గ్రాంట్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడా కానీ హ్యాసిల్ ఫ్రీ అంటారు, అంటే ఎక్కడా కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగే తతంగం అన్నమాట. ఇది చాలా బాగుంటుంది. ఇది ప్రతిష్టాత్మకంగా మన డీజీపీ గారు లాంచ్ చేశారు. దీన్ని మన జిల్లాలో కూడా అన్ని చోట్ల కూడా ఇప్పుడు వాడుతూ ఉన్నారు. 27వ తేదీన వినాయక చవితి పండగ ఉంది కాబట్టి ఎవరైనా సరే మంటపాలు ఏర్పాటు చేయాలి, విగ్రహాలు పెట్టాలి అనుకున్న వాళ్ళందరూ కూడా దీని ద్వారా అప్లై చేయాలని కోరుతున్నాము. ఇలా కాకుండా పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి మామూలు అంతకు ముందులాగా మైక్ పర్మిషన్ అట్లాంటి దయచేసి ఎవరు కూడా అట్లా వద్దు. ఇంటి దగ్గరే ఉండి మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఈ యొక్క పర్మిషన్ అనేది మీరు తీసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా మీడియా మిత్రుల ద్వారా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ ganeshutsav.net ద్వారా మీరంతా కూడా ఈ పర్మిషన్ తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అట్లాగే ఈ మనకు ఈ గణేష్ నిమజ్జనం, గణేష్ చతుర్థి వచ్చింది, 27వ తేదీన ఉంది కాబట్టి అందరూ కొన్ని డూస్ అండ్ డోంట్స్ ఉంటాయి. అంటే పోలీస్ పరంగా మేము చెప్పాల్సిన జాగ్రత్తలు, అట్లాగే మంటప నిర్వాహకులు, వినాయక విగ్రహాలు ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కొన్ని సూచనలు తప్పకుండా పాటించాలి. ఎందుకంటే చాలా చోట్ల, ప్రతి చోట్ల కూడా అందరూ కూడా వినాయక విగ్రహాలు పెట్టడానికి ఆసక్తి చూపుతున్నారు కాబట్టి అందరూ కూడా ఎక్కడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చక్కగా పండగ జరుపుతూ నిమజ్జనం అనేది చక్కగా జరిగిపోయేలాగా సమస్యలు లేకుండా, శాంతి భద్రతల ప్రాబ్లం లేకుండా చేయాలి అంటే పోలీసుల సూచనలు తప్పకుండా పాటించాలి. అదేంటంటే మీ అందరికీ తెలిసిందే, గతంలో కూడా ఉన్న ఇన్స్ట్రక్షన్స్ సేమ్ రిపీట్ అవుతాయి. పబ్లిక్ ప్లేసెస్లో ఎక్కడా కానీ పబ్లిక్ ప్లేసెస్లో పెట్టడానికి లేదు. ఎక్కడైనా రోడ్డు మీద కానీ, తర్వాత ఎక్కడైనా వీధుల్లో పెట్టాలి అనుకుంటే, స్ట్రీట్స్ దగ్గర పెట్టాలి అనుకుంటే ఎవరికి ఇబ్బందులు లేకుండా, రాకపోకలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అక్కడ విగ్రహం పెట్టాలి. అలాగే విగ్రహాలు కూడా 10 అడుగులకు మించి ఎక్కడా కూడా పెట్టడానికి లేదు. మ్యాక్సిమం మన పోలీసు వాళ్ళు వచ్చి వెరిఫై చేస్తారు. మీరు ఏదైతే అప్లికేషన్లో ఉంటుందో దాని ప్రకారమే మీరు పెట్టాలి. అట్లాగే ఈ వినాయక మండపాల దగ్గర కంపల్సరీగా ఒక 2 సీసీ కెమెరాలు బిగించుకోవాలి. ఎందుకంటే కంటిన్యూస్గా మానిటర్ ఉంటుంది. మన పోలీసు వారు కానీ లేకపోతే మంటపాల ఇప్పుడు ఖచ్చితంగా అవసరంగా మారింది కాబట్టి సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. తర్వాత ప్రతి మంటపం దగ్గర కూడా ఆ కమిటీ మెంబర్స్ ఎవరైనా సరే ఒకరిద్దరు కంపల్సరీగా అందుబాటులో ఉండాలి. 24 అవర్స్ కూడా కమిటీ మెంబర్స్ అందుబాటులో ఉండాలి. రాత్రిపూట పక్కాగా ఉండాలి. రాత్రిపూట పక్కాగా ఆ మండపం దగ్గర వాళ్ళు కూడా వాళ్ళ ప్రజెన్స్ అనేది చాలా అవసరము. తర్వాత మైకులు కానీ అవి కానీ హెవీ స్పీడ్ అంటే బాగా బిగ్ సౌండ్తో అలాంటివి చేయడానికి లేదు. తక్కువ సౌండ్తో ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా మనం అందరూ కూడా చూసుకోవాల్సిందంటే పక్కన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద పెద్ద సౌండ్లు కానీ అవి కానీ లేకుండా ఉండాలి. చిన్న సౌండ్లతో ఎంతవరకు అవసరమో అంతవరకే వాడాలి. అట్లాగే రాత్రి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. రాత్రి 10 తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మైక్ అనేది వాడకూడదు. మైక్ కానీ స్పీకర్లు కానీ తర్వాత డీజేలు కానీ వాడటానికి పర్మిషన్ లేదు. ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇది. కాబట్టి 10 గంటల లోపు మాత్రమే మైక్ అనేది ఉండాలి. తర్వాత అక్కడ అగ్ని ప్రమాదాలు కానీ లేకపోతే షార్ట్ సర్క్యూట్స్ కానీ ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటివి ఏదైనా జరిగినప్పుడు వెంటనే ఆర్పివేయటానికి మనం ఏదైనా ఇసుక, వాటర్ అలాంటివి కంపల్సరీగా అక్కడ పెట్టుకోవాలి. అది మనకే ఉపయోగం. ఎందుకంటే చిన్నది ఎప్పుడు ఏం జరిగిందో తెలియదు. పొరపాటున చిన్న స్పార్క్ వచ్చినా కానీ పెద్ద ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ఆర్పడానికి కానీ దానికి కానీ ఆ నీళ్లు చల్లటం, ఇసుక చల్లటం అనేది మనం అక్కడ 2 బకెట్లు పెట్టుకొని ఉండాలి. అట్లాగే ఈ కరెంటు అనేది మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అప్లై చేసుకుని మీరు కరెంట్ కనెక్షన్ తీసుకోవచ్చు. తర్వాత మంటపాల దగ్గర కూడా ఎటువంటి ఇతర మతాలకు కానీ కుల మతాల భేదాలు లేకుండా, అంటే ఎవరికి వేరే వాళ్ళకి ఇబ్బంది లేకుండా అందరూ సమానం. ఆధ్యాత్మికంగా పాటలు కానీ అలాంటివి మాత్రం పెట్టుకోవాలి. వేరే వాళ్ళని కించపరచడం లాంటి కించపరిచేవి కానీ అలాంటివి కానీ లేని విధంగా బిహేవ్ చేసుకోవాలి. ఓకే, ఇవన్నీ చేస్తాము. తర్వాత నిమజ్జనం.